సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కెనరా బ్యాంక్ వారి ఆధ్వర్యంలో MSME కస్టమర్ ఔట్ రీచ్ programme జరిపారు. ఈ సమావేశంలో ముద్రా రుణాలు, MSME సంబంధిత కెనరా బ్యాంక్ ఉత్పత్తులు మరియు వివిధ ప్రభుత్వ ప్రాయోజిత సబ్సిడీ పథకాల గురించి క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా DIC general manager K Tulchanayak, Nizamabad RO head K Vinod Babu, Nizamabad DM head Pradeep Thorat, Nizamabad MSCE Sulabh Nagendra Kumar, Sangareddy branch DM Lakshminarayana, DM LBO B Narasingarao మరియు సంగారెడ్డి జహీరాబాద్ క్లస్టర్ బ్రాంచ్ అధికారులు, కెనరా బ్యాంక్ సంగారెడ్డి బ్రాంచ్ సిబ్బంది పాల్గొన్నారు.
MSME expert, MSME Sulabh DM sir, our Sangareddy Chief Manager sir is there. He will put forward all your our product, all whatever the skill period product is there, he will explain the large.
Naikji, Priya.
I request you, Dawat Deva.
ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డిలో MSME out reach programme ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన డిస్టిక్ డిఐసి జిఎం గారు శ్రీ తుల్చా నాయక్ గారు పాల్గొని ఖాతా మా కస్టమర్స్కి MSME schemes, వాటి సబ్సిడీ ప్రోగ్రామ్స్, ఇంట్రెస్ట్ రాయితీ గురించి సవివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ మా యొక్క సంగారెడ్డిలో ఉన్న 17 బ్రాంచ్ ఖాతాదారులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి MSME వాళ్ళు కొత్త యూనిట్ స్థాపించాలంటే ఏమేమి ఎలా స్టార్ట్ చేయాలి వాటి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మా యొక్క ఈ 10 బ్రాంచ్ యొక్క మేనేజర్స్ ఖాతాదారులకు MSME sanction లెటర్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరైనా ఔత్సాహిక వ్యాపారవేత్తలు కానీ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ మా కెనరా బ్యాంక్ని అప్రోచ్ అయితే సులభతరంగా మేము వాళ్ళకి MSME loans sanction చేయగలమని విన్నవిస్తున్నాం. Thank you sir.
Out reach programme పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కెనరా బ్యాంక్ అనే ఒక సంస్థ ఇక్కడ ఉంది, ఇక్కడ లీడ్ బ్యాంక్ మాదే, ఎక్కువ బ్రాంచ్లు ఉన్న బ్రాంచ్ కెనరా బ్యాంకే. బట్ బిజినెస్ పరంగా చాలామంది బిజినెస్ చేసుకుంటున్నారు, వాళ్ళకు కొన్ని అపోహలు ఉన్నాయి, లోన్స్ తీసుకోవడానికి కొంచెం అబ్స్టాకల్స్ ఉన్నాయి అనుకుంటున్నారు. అటువంటి ఏం ప్రాబ్లం లేదు. మీరు వస్తే మీరు బాగుపడి నలుగురికి ఉపాధి కల్పిస్తామని మీకు ఆలోచన ఉన్నట్లయితే మేము ఎక్కువ ఈ హ్యాసిల్ ఫ్రీ, అంటే కష్టాలు లేకుండా సులభతరంగా లోన్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామండి కెనరా బ్యాంక్.
నేను లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ అండి కెనరా బ్యాంక్ నుంచి. ఈ సంగారెడ్డి శాంక్షన్ అయ్యేలా చూస్తాము. చాలా స్పీడ్గా ప్రాసెస్ చేసి మాకు స్పెషల్గా ఈ MSME సులభ్స్ ఉన్నాయి సపరేట్గా, వీళ్ళందరికీ లోన్ శాంక్షన్ చేస్తామని. తర్వాత మన సంగారెడ్డి డిస్టిక్లో మనకు ఈ DIC తరఫున చాలా సబ్సిడీలు ఉన్నాయి, ఇండస్ట్రియల్ పాలసీ తరఫున చాలా సబ్సిడీలు ఉన్నాయి. మా బ్యాంకులు 17 బ్రాంచెస్ ఉన్నాయి. ప్రతి బ్యాంకులో నుంచి సబ్సిడీ లోన్స్ కూడా మేము శాంక్షన్ ఇస్తామని తెలియజేస్తున్నాం. Thank you.